చాలా సంతోషం Chandrababu గారు. కానీ olympics రజత పతకం సాధించిన pv sindhuను ఘనంగా సత్కరించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యావత్తు ఎంతగా కష్టపడి పనిచేసిందో చెప్పలేం. ప్రత్యేక విమానం దగ్గర నుంచి అనేకానేక వీర భీభత్సమైన ఏర్పాట్లు pv sindhu, gopichand కోసం చేశారు. వారిని అద్భుతమైన రీతిలో ఘనంగా సత్కరించారు. నగదు చెక్లు ఇచ్చారు. సింధు పతకం సాధించినందుకు తెలుగు జాతి మొత్తం గర్విస్తూ ఉన్నదనడంలో, ఆమెను సత్కరించినందుకు Chandrababuను అభినందిస్తూ ఉన్నదనడంలో ఎలాంటి సందేహమూ లేదు. అయితే ఈ సందర్భంగా pv sindhu నుంచి ఎలాంటి స్ఫూర్తి అందుకోవాలని chandrababu naidu భావిస్తున్నారు? తెలుగు జాతికి ఆయన ఎలాంటి సంకేతాలు ఇవ్వదలుచుకున్నారు? క్రీడలు వాటి అభివృద్ధి పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారో chandrababu naidu ఆలోచిస్తున్నారా? లేదా తనంత తాను తలచినట్లుగా ఎకరాలను పంచిపెట్టేయడం, కోట్ల రూపాయలను స్టేడియంల కోసం కాంట్రాక్టులు పంచేయడానికి ప్రకటించి అంతటితో క్రీడాభివృద్ధి అయిపోతుందని మభ్యపెట్టడం చేస్తున్నారా అనేది ఆలోచించాల్సిన అంశం. సింధు gopichandలకు సన్మాన వేదిక మీద నుంచి Chandrababu ప్రసంగంలో ప్రజలు ఆశించిన అంశాలు చాలా ఉన్నాయి. ఏపీలో క్రీడల అభివృద్ధికి ప్రభుత్వ విధానం ఏమిటో ఆయన ప్రకటించి ఉంటే బాగుండేది. అన్ని స్కూళ్లకు పద్ధతిగా క్రీడా పరికరాలు, కిట్లు ప్రతి సంవత్సరం ఇస్తున్నారో లేదో చెప్పి ఉంటే బాగుండేది. స్కూలు, కాలేజీ లెవెల్లో రాష్ట్ర స్థాయి క్రీడల టోర్నీలను ప్రతి సంవత్సరం విధిగా నిర్వహించాలి. ఆ టోర్నీల్లో అన్ని ప్రైవేటు విద్యాసంస్థలు కూడా విధిగా పాల్గొనాల్సిందే అని నిబంధన విధించాలి. అలాంటప్పుడు అనేక మంది మారుమూల ప్రాంతాలకు చెందిన పిల్లల క్రీడా ప్రతిభ వెలుగు చూస్తుంది. వారిని సరైన రీతిలో సానపెడితే ఖచ్చితంగా దేశ ప్రతిష్టను పెంచే అనేక పతకాలు తేగలరు. అలా కాకుండా మట్టిలో మాణిక్యాలను వెలికి తీస్తున్నాం అంటూ ఓ డైలాగు చెప్పేస్తే సరిపోదు కదా. ఆ మాణిక్యాలను ఎలా వెలుగులోకి తెస్తున్నారో ఆయన చెప్పి ఉంటే బాగుండేది. అదేమీ లేకుండా క్రియాశీలంగా నిర్దిష్టంగా లేని పెద్ద పెద్ద ఆర్భాటపు ప్రకటనలతోనే chandrababu naidu తన సత్కార ప్రసంగాన్ని ముగించారు. నిజానికి ఇలాంటి ప్రసంగాల వల్ల ఒక్క పతకం కూడా రాలదు. క్రీడా ప్రతిభను నిజంగా వెలికి తీయాలంటే ప్రదర్శించాల్సిన చిత్తశుద్ధి వేరే ఉంటుందని ఆయన తెలుసుకోవాలి.